D coupons ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డి కూపన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మనం రేపు ఈ మెర్జ్ కూపన్స్గా మారుస్తున్నాను. ఓకే, కాబట్టి అది ఇబ్బంది లేదు. ఓకే, యాక్చువల్గా Q Life అనే దానికి ఒరిజినల్ అర్థం అపిక్. భూగోళ గురుత్వాకర్షణ శక్తి ఎక్కడ కేంద్రీకృతమవుతుందో దాన్ని మనం క్వాంటమ్ అంటాం. ఆ క్వాంటమ్ నుంచే దాన్ని షార్ట్ కట్లో క్యూ లైఫ్గా తీసుకొచ్చాను. మీలో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అదేంటి డాడీ వీళ్ళ అబ్బాయి పేరు పెట్టాడు KIBHO అని, KIBHO అని పెట్టకుండా నా ఎక్స్చేంజ్ కానీ వీటన్నిటికీ క్వాంటమ్ అని పెట్టాడు అని. క్వాంటమ్ అంటే ఈ శక్తిని అంతా ఈ సృష్టిని నడిపించేటువంటి మూల కేంద్రం అని మీకు ముందే చెప్పాను. కానీ KIBHO అనే పేరు నేను డాడీ కాయిన్ అని తీసుకొచ్చాను. దీని మీద కూడా చాలామందికి అనుమానం ఉండొచ్చు. మీకు తెలుసో లేదో నేను ఇంతకుముందు చెప్పాను, నా కొడుకుని నేను ఎప్పుడు డాడీ అని పిలిచేవాడిని. ఆ డాడీ అనేటువంటి పిలిపే మన జిఎల్పురం అరుణ డాడీ, అరుణమ్మ ఉంది కదా, తన్ను కూడా అలాగే పిలిచేవాడిని. ఆ అమ్మాయి అలవాటు చేసింది డాడీ డాడీ అని నేను పిలిచేవాడిని. ఇది కూడా అలాగే పిలవడం అలవాటు చేసింది. దాంతో అందరికీ డాడీ అని పిలిచేవాడిని. అప్పుడు ఇంకా మనకి ఇవ్వ పెట్టలేదు. నా కొడుకుని, ఆ అమ్మాయిని, ఇంకా వాళ్ళందరినీ డాడీ అని పిలిచేవాడిని. అంటే నా దృష్టిలో డాడీ అంటే నా కొడుకు. మీరు కూడా మీ అబ్బాయిలు డాడీ అని పిలుస్తారు. బహుశా మీరు ఎవరో పిల్లరేమో, కానీ పిలుస్తూ ఉండొచ్చు అని అనుకుంటున్నాను, ఆడపిల్లైనా మగపిల్లైనా. సో డాడీ అంటే నా పిల్లలు అని అర్థం. అందుకే ఆడి పేరునే తీసుకొచ్చాను. మరొకటి, డాడీ అని పేరు పోకుండా ఒక మంచి సూపర్బ్ ప్రాజెక్ట్, ఇందులోనే ఒక ప్రాజెక్ట్ని అదే డాడీ పేరు మీద మనం ఏదైతే తీసుకొచ్చామో ఆ పేరు మీదే, ఆ డాడీ పేరు మీదే, అదే KIBHO పేరు మీదే నేను ఇంకోటి తేబోతున్నాను. అది ఇప్పుడు కాదు, ముందు మన కాయిన్ లాంచ్ చేసి అది పట్టుకొస్తాను. అది ఎక్కడా మర్చిపోలేదు. ముద్దు పేరు అమ్మ, అయ్యా, ముద్దు పేరు పెడతాం. అలాగే నేను డాడీ అని నా కొడుకు పేరు అది, అది మర్చిపోయేది కాదు. ఇప్పుడు ఒక కొత్త విషయం చెప్తాను నేను.